అంబేద్కర్ ఆశయ సాధనతో బహుజనులకు అధికారం వచ్చే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీని బలోపేతం చేయడం జరుగుతుందని బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పరంజ్యోతి అన్నారు. ఈ సందర్భంగా పరంజ్యోతి మాట్లాడుతూ ఎనభై ఐదు శాతం బహుజనులు ఉన్న ఈ రాష్ట్రంలో రెండు కులాల పాలన సాగుతోందని అన్నారు. బహుజనులు అధికారం చేపట్టే విధంగా ప్రయత్నం చేస్తున్నామని అన్నారు. అనంతరం గండేపల్లి మండలం నీలాద్రిరావుపేట చక్రవర్తి నగర్ వద్ద నిర్వహించిన ఒక కార్యక్రమంలో జుత్తుకు నాగేశ్వరరావు పార్టీలో చేరారని, ఇప్పటి వరకు ఆర్బీఐకేలో కొనసాగిన నాగేశ్వరరావు ఆ పార్టీకి రాజీనామా చేసి బీఎస్పీ తీర్థం పుచ్చుకున్నారని తెలియజేశారు. అనంతరం జుత్తుకు నాగేశ్వరరావు మాట్లాడుతూ పార్టీని నియోజకవర్గంలో ముందుకు తీసుకువెళ్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు మాతా సుబ్రహ్మణ్యం తదితర నాయకులు పాల్గొన్నారు.
ఎన్నో దశాబ్దాల నుంచి అంబేద్కర్ మూవ్మెంట్లో ఉన్నటువంటి చిత్తూరు నాగేశ్వరరావు గారు ఈరోజు బహుజన సమాజ్ పార్టీలో చేరారు. ఈ గతంలో కూడా ఆర్పిఐ తరఫున ఎన్నికల్లో కూడా పోటీ చేశారు. మరి ఆయన యొక్క నాగేశ్వరరావు గారు ఈ నియోజకవర్గంలో బహుజన సమాజ్ పార్టీలో రావటం బహుజన సమాజ్ పార్టీ ఉద్యమానికి చాలా మంచి ఊపునిస్తుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. మరి చిత్తూరు నాగేశ్వరరావు గారిని ఈ జగ్గంపేట నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమించడం జరుగుతున్నది. రాబోయేటువంటి ఎన్నికల్లో ఆయన ఆధ్వర్యంలోనే, ఆయన అభ్యర్థిత్వంలోనే రాబోయేటువంటి ఎన్నికలు మేము ఎదుర్కోవడానికి సిద్ధపడతా ఉన్నాం. కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మరి చిత్తూరు నాగేశ్వరరావు గారి యొక్క నాయకత్వంలో బహుజన సమాజ్ పార్టీని ముందుకు తీసుకెళ్లవలసిందిగా మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈ రోజున మరి ఈ రాష్ట్రంలో రెండు కులాల పాలన నడుస్తున్నది. రెండు ఆధిపత్య కులాలు, రెండు పార్టీల పేరుతోటి ఈ రోజున ఎనభై శాతం పైగా ఉన్నటువంటి బహుజనుల్ని అధికారంలోకి రానియకుండా వాళ్ళ ఓట్లతోటి అధికారంలోకి వచ్చి మరి వాళ్ళు పరిపాలన చేస్తున్నారు. అయితే వీళ్ళు చేస్తున్నటువంటి పరిపాలన ఏదైతే ఉన్నదో అది వాళ్ళ కులాలకు ఉపయోగపడేటువంటి పరిపాలనగా నడుస్తుంది. కానీ మరి ఎవరు ఓట్లయితే ఈ పార్టీలకు వేశారో ఆ బహుజ ఆ బహుజనుల యొక్క ప్రయోజనాలను కాపాడేటువంటి, వాళ్ళకు ప్రయోజనం చేకూర్చేటువంటి పరిపాలన వాళ్ళు చేయడం లేదు. అందుకనే బహుజన సమాజ్ పార్టీ ఈ రోజున రాష్ట్రంలో ప్రజలందరికీ పిలుపునిస్తున్నది, ఈ రెండు కులాల పాలన పోవాలని, బహుజన కులాల పాలన రావాలని చెప్పేసి కోరుకుంటున్నది. అందుకని ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ప్రధానంగా ఈ బహుజన కులాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఆలోచన చేసి ఈ రెండు కులాల పరిపాలన వదిలించుకొని బహుజన సమాజ్ పార్టీని అధికారంలోకి తీసుకొని రావాలని కోరుతున్నాం. ఎందుకంటే బహుజన కులాల పాలన అనేటువంటిది వచ్చినప్పుడు మాత్రమే నిజమైనటువంటి ప్రజాస్వామ్యం అనేటువంటిది ఈ రాష్ట్రంలో ఏర్పడుతుంది. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో ఆయన రాసినటువంటి, ఆయన నిర్మించిన రాజ్యాంగాన్ని అనుసరించి పరిపాలన జరుగుతుంది. కాబట్టి ఈ రాష్ట్రంలోనూ దేశంలోనూ అందరూ కూడా సామాజిక న్యాయం, ఆర్థిక న్యాయం, రాజకీయ న్యాయం అనేటువంటి అన్ని రకాలైనటువంటి న్యాయాన్ని ఈ రోజున ప్రజలందరికీ అందించడానికి మరి బహుజన సమాజ్ పార్టీ ద్వారా సాధ్యమైనటువంటి విషయాన్ని ఈ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి రాబోయేటువంటి ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాలి. అలాగే కాకినాడ జిల్లాలో మరి బలమైనటువంటి అభ్యర్థులు మేము ఈ రోజున రాబోయే ఎన్నికల రంగంలో దింపుతున్నాం. తప్పకుండా ఈ అభ్యర్థులందరూ కూడా మరి అనేక దశాబ్దాలుగా మరి ఈ ఈ ప్రాంతంలో ఈ ప్రజల్లో ప్రధానంగా బహుజన కులాలకు సంబంధించిన ఏ సమస్యలు వచ్చినా కూడా మరి ఎటువంటి వాళ్ళకి ఇబ్బందులు అయినా కూడా వాళ్ళ దగ్గరుండి ఆ సమస్యను పరిష్కరించేసేటువంటి శక్తి, అటువంటి కమిట్మెంట్ ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఈ రోజున ఎన్నికల్లో మరి బహుజన సమాజ్ పార్టీ తరఫున నిలబడుతున్నారు.
నా పేరు జిత్తుకు నాగేశ్వరరావు. నేను బహుజన సమాజ్వాదీ పార్టీలో ఈరోజు కండువా కప్పుకోవడం జరిగింది. అయితే గతంలో నేను రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా కేలో పనిచేశాను. అలాగే రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా పోటీ చేశాను. రెండు వేల తొమ్మిదిలో జడ్పీటీసీగా అదే పార్టీ నుంచి పోటీ చేశాను. అయితే ఇప్పుడు ఈ బహుజన సమాజ్వాదీ పార్టీలో చేరడానికి నేను ఇంకా బహుజనులందరినీ కూడా మంచి విధంగా తీసుకురావాలని, అలాగే మా నియోజకవర్గంలో మరి బలమైన వ్యక్తిగా పార్టీని తీసుకుని వెళ్ళి పార్టీ నాయకులకు నేను మంచి పేరు తెచ్చి, అలాగే పార్టీని మరింత బలోపేతం చేయడానికి నేను ఈ పార్టీలోకి రావడం జరిగింది. కాబట్టి ఈ జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా మా పార్టీకి మీ అందరూ సపోర్ట్ కావాలని, మరి రాబోయే ఎన్నికల్లో మరి మా పార్టీని కూడా మీరందరూ సపోర్ట్ ఇచ్చి మంచి మెజార్టీతో మమ్మల్ని గెలిపించే విధిగా మీరందరూ మాకు సపోర్ట్ చేయాలని, ఏది ఏ సమస్య వచ్చినా ఈ యొక్క జగ్గంపేట నియోజకవర్గంలో మరి నేను ముందుండి మీకు తెలుసు నేను ఏ ఏ కార్యక్రమాలు చేస్తాను. కాబట్టి ఈ యొక్క మంచి పార్టీలో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా ప్రెసిడెంట్ గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షుల వారికి కూడా నా యొక్క జైభీములు తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను.